విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి అరకు ఎమ్మెల్యే అభ్యర్థి రేగం మత్స్యలింగం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ysrcongress party నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా పెట్టడం గల కారణం ఏదైతే మొన్న గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2024 మేనిఫెస్టో రిలీజ్ చేశారు. సో రిలీజ్ చేసిన సందర్భంలో ప్రజలకి మీ ద్వారా, మీడియా ద్వారా కొన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఇంత అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని రూపొందించి ప్రజల్లోకి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధిని కూడా విస్మరించే పరిస్థితి లేదు. అంటే అభివృద్ధి కూడా అదే ధోరణిలో ఈరోజు ముందుకు తీసుకువెళ్తూ సచివాలయాలు కానివ్వండి, రైతు భరోసాలు కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, అదేవిధంగా ఏదైతే 17 రాష్ట్రంలోనే 17 మెడికల్ కాలేజెస్ కానివ్వండి, 4 పోర్ట్స్ కానివ్వండి, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, ఏ ఒక్కటి కూడా విస్మరించము. ప్రతి ఒక్క దాన్ని ఖచ్చితంగా మా గవర్నెన్స్లో మేము కంప్లీట్ చేసుకుంటామని దమ్ముతో, ధైర్యంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తా ఉన్నారు. సో ఈరోజు పేదలకు ఉపయోగపడే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. సో ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు నిజాయితీగా వాస్తవాల్ని, జరిగే అంశాల్ని ఎవరైతే తెలియజేస్తా ఉన్నారు, ఈరోజు అమలు కాని హామీలు, ఒక మోసపూరిత హామీలతో ఈరోజు ప్రజల్లోకి వచ్చేది ఎవరనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు చూస్తే సూపర్ 6 అంటున్నారు. అంటే ఉమ్మడిగా ఒక కూటమితో వెళ్తున్నటువంటి పార్టీ ఈరోజు బీజేపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, సూపర్ 6 అంటున్నారు. ఈరోజు ఏదైతే పెన్షన్ 4000 అంటున్నారు వాళ్ళు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు అమ్మఒడి అంటున్నారు. సో మనం అనుకున్నటువంటి బడ్జెట్ కన్నా దానికి త్రిబుల్ ఈరోజు వాళ్ళు చెప్పే సూపర్ 6లో అది ఖర్చు అవుతా ఉంది. సో ప్రజలందరూ కూడా ఇది గమనించగలగాలి. ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధిని విస్మరించారు, సంక్షేమానికే అవకాశం ఇస్తున్నారు, సంక్షేమానికి దోచిపెడుతున్నారని చెప్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు, సో ఈరోజు ఏ రకంగా మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పథకాలు ఏ రకంగా ప్రజల్లోకి తీసుకువెళ్తారనేది కూడా ఈరోజు నిజంగా మీరు సమాధానం ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఓటు వేసే ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ఇది గమనించాలని కూడా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో.